హైదరాబాద్ మేడ్చల్ శ్రీ చైతన్య స్కూల్ యాజమాన్యం వేధింపులు తట్టుకోలేక టెన్త్ విద్యార్థిని ఆత్మహత్యకు పాల్పడింది స్కూల్ మున్సిపల్ ఫీజు కోసం అందరి ముందే వేధించడంతో మనస్తాపంతో సూసైడ్ అటెంప్ట్ చేసిందని విద్యార్థిని తల్లి ఆవేదన వ్యక్తం ఫీజు పేరెంట్స్ పేరెంట్స్ని ఇబ్బంది పెట్టాలి నేను ఏం చేసిన అందరి ముందు నన్ను ఇన్సల్ట్ చేసిందని స్కూల్ కాడ నుంచి ఏడ్చుకుంటూ వచ్చింది మా ఇంట్లో పనా ఉంటుంది పూలమ్మని ఉంటుంది పోలమ్మ కూడా చెప్పింది పోలమ్మ ప్రిన్సిపల్ మేడం నేను చాలా టచ్ నేను నైటీ మీదనే ఉన్నా వెళ్దాం పా ప్రిన్సిపల్ పట్టి నేను మాట్లాడతాను ఆమెకి ఎవరు ఇచ్చారు నేను డిటే లెడ్స్ ఫీజుల గురించి నేను చెప్తాను నా బిడ్డ చాలా డిప్రెషన్గా ఫీల్ అయ్యి సూసైడ్ చేసుకుంటే యశోదలు యశోదలో అడ్మిట్ అయ్యింది పేరు వెంటిలేటర్ అట్లాంటి నాకేం చెప్ప వీళ్ళు ఇబ్బంది పెడతా ప్రిన్సిపాల్ మేడం ఇబ్బంది పెట్టింది చెప్పింది మూడు రోడ్ల మంచి చేసింది బాగు చేసింది కూడా మా ఫ్రెండ్స్ ముందు ప్రిన్సిపల్ మేడం నువ్వు మా ఫ్రెండ్స్ ముందు బరువు పోయినట్లు అనిపించింది వద్దు నువ్వు బోమా మమ్మీ నీ ఎక్కువ నువ్వు ఏ రోజు కూడా నా పిల్లలు టూ ఇయర్స్ నుంచి చదువుతున్నా ఎప్పుడు కూడా ఒక మేడమ్ ఒక మాట అనేది కాదు ఒకవేళ ఒక మాట అనేది కాదు నా పిల్లలతో పాటు వేరే పిల్లలకు కూడా బాక్సులు పంపిచ్చినాం నాది మామూలు పొజిషన్ అయినా పిల్లలకు అన్నం లేని పిల్లలు కూడా చాలా టెన్త్ క్లాస్ చదువుతుంది ఇంటి పక్కన వాళ్ళకి బిల్డింగ్ వాళ్ళకి అపార్ట్మెంట్ వాళ్ళందరూ చెప్పింది ప్రిన్సిపాల్ ఫీజు గురించి మా ఇంటి తొంభై వేలు తొంభై వేలు ఇవ్వగట్టాలన్నారు లాస్ట్ ఇయర్ కొంచెం పెండింగ్ ముందు మొత్తం కలిసి మనం ట్వంటీ టూ థౌజండ్ ఇచ్చిన అయితే ఇంగ్లీష్లో తక్కువ మార్కులు వచ్చిందని లాస్ట్ మంత్ బా లాస్ట్ వన్ మంత్ టూ మంత్స్ క్రితం బాబుని టార్చర్ చేశాను బాబు డిప్రెషన్లో పెట్టుకుని వేల వల్ల బాబు ఇప్పుడు దగ్గర దగ్గర వన్ ల్యాక్ వరకు ట్రీట్మెంట్ అయింది నా దగ్గర అన్ని రిపోర్ట్స్ ఉన్నాయి అన్ని ఫైల్స్ ఉన్నాయి నేను బంజారా ఇల్స్ సైకాలజిస్ట్ ఆశా హాస్పిటల్లో చూపిస్తున్నాను డాక్టర్ చైతన్య దగ్గర చూపిస్తున్నాను బాబుకి థర్టీ ఫైవ్ ఫార్టీ వచ్చింది ఇంగ్లీష్ మార్కులని ప్రిజర్వ్ చేశారు బాబు సెవిటీ క్లాస్ అయితే వేరే కట్టాల్సిన ఫీజు బాబు ట్రీట్మెంట్ ఆల్రెడీ బాగా సార్ కూడా చెప్పిన బాబుకి అబ్నార్మల్ ఉంది బాబు కండిషన్ ట్రీట్మెంట్ నడుస్తుంది బాబుకి ఎంత బాగాలేదు కాబట్టి ఆ డబ్బులు అట్లా యూజ్ చేస్తున్నా లోన్ పెట్టిన లోన్ రాగానే ఒకేసారి ఎట్ ఏ టైం నేను ఎంత ఫీజు ఉంటే అంత క్లియర్ చేస్తాను కూడా మా సార్ బాబు కూడా బాగాలేదు బాబు కూడా మనం మధ్య సింకం పోయింది స్కూల్లో టార్చర్ పిల్లలే టార్చర్ ఏం ఫెయిల్ అయితే మనం రాసుకోకూడదు ఇయర్ లాస్ట్ అయితే నిశ్చయం చదువుకోడు ఏం ఏం ఎందుకు పిల్లలు పిల్లలు లేనప్పుడు చదువు ఎందుకు పిల్లలు బతుకుండి పిల్లలు బాగుంటాయి కండి చదువు కావాలి పిల్లలు సూసైడ్ చేసుకొని చచ్చిపోయినాక చదువు లేదు ఏమి ఇస్తారు చదువు లేదు అంటే మా లాంటి వాళ్ళకి కడుక్కోదు మిగల్చడానికి ఎలాంటి పెద్ద పెద్ద స్కూళ్ళు పెట్టేది ఇలాంటి పెద్ద పెద్ద స్కూళ్ళు పెట్టేది మా లాంటి పేదోళ్ళ కోసం ఇప్పుడు మేము ఎక్కడో ఉంచి బతకడానికి వచ్చినాం మేము తెలుగు మీడియం చదువుకున్నాం సరైన జాబులు రాలేదనే కదా పెద్ద పెద్ద స్కూల్లో వేస్తే ఇంగ్లీష్ మీడియం చదువుకొని ఫారెన్ కంట్రీస్ అట్లా ఇటు పోతారు మంచిగా మా పిల్లలు సెటిల్ అవుతారనే వేశాక మా పిల్లలే భూముల మీద నుంచి లేకుండా చేస్తే మీరెందుకమ్మ ఇలాంటి స్కూల్ పెట్టుకొని ఏం లేదు కొంతమంది పిల్లల్లో ఒక పాప స్కూల్ ఫీజు కట్టకపోతే మీ మేనేజ్మెంట్కి ఏమైనా కోట్లు నష్టం వస్తుందా ఏ కరోనాలో పేరెంట్స్ చచ్చిపోతున్నారు కదా దత్త తీసుకొని చదివించిన స్కూల్స్ లేవు ఒక పేరెంట్ ఒక పిల్ల వంద మంది పిల్లలు ఒక పిల్ల కాకపోతే మీకు కోట్లు నష్టం వచ్చిందా లాస్ట్ నష్టం వచ్చిందా ఏం నష్టం వచ్చింది మేనేజ్మెంట్కి ఎక్కడ నష్టం వచ్చింది స్వీ చేయతనే మీ పేరుతో పిల్లల్ని చంపుతున్నారు ఇంకో అలాంటి తల్లిదండ్రులు మాత్రం ఇలాంటి స్కూళ్ళల్లో ఏమాక పిల్లగాళ్ళని ఇలాంటి స్కూళ్ళల్లో వేసి మీ పిల్లగా చంపుకోరు ఎంత టార్చర్ పెడతారో తెలుసు రైటింగ్ నష్ట చదువు రైటింగ్ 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 ఏం రాస్తారు పిల్లలు చదవాలి రైటింగ్ అంటే నువ్వు పెరా పెరా పేరే రాస్తారు రా చదువు చదువుకోకుండా పేరాలు రాస్తే వస్తారు పాస్ అయిపోతారు